ఉపవాస ప్రార్థనలు చేసేటప్పుడు కూడా నువ్వు ఉపవాస ప్రార్థన చేస్తున్నట్టు నర్ర మాత్రం తెలియకూడదు. ఆమేన్, ఆమేన్. నేను ఉపవాస ప్రార్థనలో ఉన్నా, నేను అటు నుంచి ఏం తినలా, రెండు ఇడ్లీలు తిన్నానులే, ఒక గ్లాస్ పాలు తాగానులే అని అనకూడదు. ఉపవాసం అంటే ఉపవాసం ఉండాలి అంతే. ఇడ్లీలు తిని గ్లాస్ పాలు తాగి చక్కెరకేళి పండ్లు మూడు నాలుగు తింటే అది ఉపవాస ప్రార్థన? పాయాసం కాయించుకో, జీడిపప్పు వేసి ద్రాక్ష వేసి పెద్ద కప్పు తాగు. మధ్యాహ్నం ఏం తినొద్దనో, ఇక సాయంత్రం నాలుగు గంటలు అయిన తర్వాత అన్నా రెండు చపాతీలన్నా, నువ్వు తినగలిగితే కొంచెం అంత అన్నం అన్నా. మరి ఫ్రూట్స్ ఉంటే, పళ్ళు ఉంటే పళ్ళ రసం పిండుకొని అవి కూడా తాగొచ్చాను. ఇప్పుడు పదమూడు రోజులు అయిందన్నా ఉపవాస ప్రార్థనలో నేనుండి అన్నాడు.